శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు నూట నలభై మూడు, నూట నలభై నాలుగు ఈ రెండు శ్లోకాలు చదువుకుని వాటికి అర్థాలు తెలుసుకుందాం. భవదావ sudhavrushti పాపారణ్యదవానల దౌర్భాగ్యతూల వాతూల జరాధ్వాంతర విప్రభ భాగ్యాబ్ధి chandrika భక్త చిత్త keki ఘనా ఘనా రోగపర్వతదంభోళిర్మృత్యుదారుకుఠారికా. అద్భుతమైనటువంటి శ్లోకాలు ఈ రెండు కూడా. సర్వదోషాలను నివారించగలిగి అమృతమయమైన శక్తిని ఇవ్వగలిగినటువంటి శ్లోకాలు ఈ రెండు కూడా. ఈ రెండు శ్లోకాల్లో కలిపి మొత్తం ఎనిమిది రకాలైనటువంటి బాధలను ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నారు. ఎనిమిది రకాలైనటువంటి బాధలను ప్రతి ప్రాణి కూడా అనుభవిస్తూనే ఉంటాడు. ఈ శ్లోకాలను గనక మనం నిరంతరం పఠనం చేసుకుంటే సర్వ దోషాలు కూడా తొలగిపోతాయి, జాతక చక్రంలో ఉండేటువంటి దోషాలు కూడా తొలగుతాయి అని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. ఏ విధంగా పిలిచినా కూడా అమ్మ అంటే తప్పనిసరిగా పలుకుతుంది. అమ్మ నేను కష్టంలో ఉన్నాను, ఇబ్బందిలో ఉన్నాను, రక్షించు తల్లి అంటే మాతృస్వరూపిణి కాబట్టి దయతో వచ్చి మన కష్టాలన్నింటినీ కూడా తీరుస్తుంది. అందులో ముఖ్యంగా ఈ నామాలు ప్రత్యేకంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. భవ దావ sudhavrushti. భవము అంటే ఏంటి? సంసారం. ఈ పుట్టటము, ఎక్కడో చోట పెరగటము, మళ్ళీ ఈ పెరగటంలో అనేక అనేక బాధలు అనుభవించటము, వృద్ధాప్యం రావటము, అనేక రోగాలు చుట్టుముట్టటము, తిరిగి ఎటువంటి స్థితిలో ఈ శరీరం పడిపోతుందో ఎవరికి కూడా తెలియదు. ఆ పడిపోయేటప్పుడు ఎవరైనా ఉంటారా ఉండరా మన చుట్టూరా కూడా తెలియదు. అందుకని తల్లిని గనక నిరంతరము స్మరించుకుంటూ ఉన్నట్లయితే భవదావ sudhavrushti, ఈ భవము అనేటువంటిది దావానలంలాగా నిరంతరము దహించి వేస్తూనే ఉంటుంది ఎంతటి వాడినైనా సరే. అటువంటి దావానలానికి sudhavrushti, అమృత వృష్టిని కురిపిస్తూ ఉంటుంది తల్లి. ప్రతి ప్రాణి అనుభవించేటువంటి బాధలు అంటే పుట్టింది మొదలు కూడా మరణించేంత వరకు కూడా అనుభవిస్తూ ఉండేటువంటి ఈ బాధలన్నీ కూడా ప్రతివాడిని దావానలంగా తెలిసో తెలియకో మనం అనుభవించినా అనుభవించకపోయినా, మనకేమీ బాధలు లేవు అని చెప్పి పైకి చెప్పుకుంటూ ఉన్నా కూడా వీటిని అన్నింటినీ కూడా హరించి వేయగలిగినటువంటి తల్లి తన sudha వృష్టిని కురిపిస్తుంది, కరుణామృత వృష్టిని కురిపిస్తుంది. ఆ కరుణామృత వృష్టితో ఈ జన్మలో అనుభవిస్తూ ఉండేటువంటి బాధలన్నింటినీ కూడా ఉపశమింపచేస్తుంది తప్పనిసరిగా srimatha. అందుకని భవ దావ sudhavrushti పాపారణ్య దవానల. పాపాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచో ఊడిపడవు. మనం చేసేటువంటి కర్మానుసారంగానే మనకి పుణ్యపాపాలు అనేటువంటివి లభిస్తూ ఉంటాయి. ఇది మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి.
పుణ్యకర్మ చేస్తే, సత్కర్మ చేస్తే సత్ఫలితాలు వస్తాయి. దోషభూయిష్టమైనటువంటి కర్మలు గనక ఆచరించినట్లయితే తప్పనిసరిగా దోషాలు మనకి చుట్టుకుంటాయి. ఇది మనకి మన కళ్ళెదుట కనపట్లేదు కదండి అని చెప్పి నేనంటే, ఆ కనిపించకుండా నడిపించేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. ఆయన అన్నీ కూడా లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. కాబట్టి పాపాలు ఎక్కడి నుంచో హఠాత్తుగా ఊడి పడవు. అందరూ సుఖంగా ఉన్నారు, నాకే ఎందుకు ఈ కష్టాలు అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు లోకంలో. పాపారణ్య దవానల, ఈ పాపాలు అనేటువంటివి అరణ్యంలాగా విస్తరించిపోయినాయి అందరికీ కూడా. ఇంత అని చెప్పి ఎవరూ కొలత వేసి చెప్పలేరు. నా పాపాలన్నీ నశించిపోయినాయి, ఇప్పుడు నేను పరమ పవిత్రుని అయిపోయాను, పరమ పుణ్యాత్ముని అయిపోయినాను అని చెప్పి ఎవరు ఘంటాపదంగా చెప్పి చెప్పగలిగినటువంటి మహానుభావులు ఎవరు కూడా లేరు. అనేక విధాలుగా ఉంటాయి. పూర్వపూర్వ జన్మల్లో చేసినటువంటి కర్మల ఫలితాలని కాలానుగుణంగా భగవంతుడు మనకి ఇస్తూ ఉంటాడు. ఆ కాలానుగుణంగా వచ్చినటువంటి ప్రాప్తిని తప్పనిసరిగా మనమే అనుభవిస్తాం. ఎవరి కష్టాలు ఎవడు మొయ్యడు, ఎవరి బాధలు ఎవడు కూడా మొయ్యడు లోకంలో. ఎవడు చేసింది వాడు తప్పనిసరిగా అనుభవించి తీరుతాడు. ఇది ఒక యూనివర్సల్ ప్రిన్సిపల్ అన్నమాట. అందుకని పాపారణ్య దవానల, అరణ్యంలాగా విస్తరించినటువంటి ఈ పాపాల గుట్ట ఉన్న చూసారా, వీటన్నింటికీ కూడా srimatha యొక్క కరుణ దవానలం లాంటిది. దవానలము అంటే ఏంటి? కార్చిచ్చు. అరణ్యాలని కార్చిచ్చు దహించి వేస్తూ ఉంటుంది. అదేవిధంగా srimatha యొక్క నామము, ఈ లలితా సహస్రనామ స్తోత్రము లాంటి దివ్యమైనటువంటి స్తోత్రాలు కనుక నిరంతరము మనం చదువుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ పాపారణ్యము అనేటువంటిది దహించబడుతుంది అని ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. నేను ఎక్కడి నుంచో తెచ్చి ఊహించి చెప్పినటువంటిది కాదు. భవదావ sudhavrushti పాపారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతూల. దౌర్భాగ్యాలు ఎన్నో ఉన్నాయి. దౌర్భాగ్యము అని చెప్పంటే దురదృష్టము అని చెప్పి ఏదో ఒక్క మాట కింద మనం అనేస్తూ ఉంటాం. ఈ దౌర్భాగ్యాలు కూడా వాటిలో కూడా విశ్లేషించి కనుక చూసుకున్నట్లయితే అవి కూడా ఎనిమిది రకాలుగా చెప్తారు. చూడండి, ఈ దౌర్భాగ్యాలు ఏమేమిటో: రుణము, యాచన, ముసలితనము, జారత్వము, చోరత్వము, దరిద్రము, రోగము, భుక్తశేష భోజనము. ఇవి దౌర్భాగ్యాలు. దౌర్భాగ్య తూల వాతూల, ఇక్కడ తూల అన్న శబ్దానికి గడ్డి అని అర్థం ఉంటుంది, దూది అని కూడా అర్థం ఉంటుంది. అయితే తల్లి యొక్క దృష్టి, srimatha యొక్క దృష్టి కనుక పడినట్లయితే వాతూల పెద్ద ప్రచండమైనటువంటి మహామారుతం కనుక విజృంభించినట్లయితే ఈ గడ్డి పరకల్లాగా ఇవన్నీ కూడా ఎగిరిపోతాయి, దూది పింజలు కొట్టుకుపోయినట్లుగా కొట్టుకుపోతాయి ఈ దౌర్భాగ్యాలన్నీ కూడా. అందుకని దౌర్భాగ్య తూల వాతూల జరాధ్వాంత raviprabha.
జరాధ్వాంతము, జర అంటే ముసలితనం. ముసలితనము దేంతో పోలుస్తూ ఉన్నారు? ఇక్కడ చీకటితో పోలుస్తూ ఉన్నారు. ధ్వాంతము అంటే చీకటి. అంతవరకు చక్కగా పనిచేసినటువంటి అవయవాలన్నీ కూడా ఒక్కొక్కటి శిథిలమైపోయి ఏమీ తన పని కూడా తాను చేసుకోలేనటువంటి స్థితికి దిగజారిపోతాడు. ఆ చీకటి వల్ల కలిగేటువంటి బాధలని నివారించగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది శ్రీమాత. జరాధ్వాంత raviprabha. raviprabha అంటే రవిప్రభలు సూర్య కాంతి గనక వచ్చినట్లయితే ఎంత కాలం నుంచి ఉన్నటువంటి చీకటైనా కూడా ఒక క్షణంలో తొలగిపోయినట్లుగా తల్లి శ్రీమాత యొక్క కరుణ గనక పడ్డట్లయితే వృద్ధాప్యము అనేటువంటి ఈ చీకట్లన్నీ కూడా ఒక్కసారిగా కొట్టుకుపోతాయి. తర్వాతి శ్లోకంలో భాగ్యాబ్ధి chandrika భక్త చిత్త keki ఘనాఘన. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే భాగ్యాబ్ధి chandrika, అటువంటి దౌర్భాగ్యాలన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇంకా ఏం మిగులుతుంది? భాగ్యమే కదా. భక్తుల యొక్క భాగ్యానికి ఈ తల్లి చంద్రికలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. చంద్రుణ్ణి చూసి సముద్రం ఏ విధంగా అయితే ఉప్పొంగుతూ ఉంటుందో ఆ విధంగా శ్రీమాత యొక్క అనుగ్రహం కనుక పడితే భక్తుల యొక్క భాగ్య విశేషాలన్నీ కూడా అంత గొప్పగా వృద్ధి పొందుతూ ఉంటాయి. భాగ్యాబ్ధి chandrika భక్త చిత్త keki ఘనా ఘన, భక్తుల యొక్క చిత్తములు అనేటువంటి నెమళ్ళకి ఘన ఘన అంటే మేఘము లాంటిది. అంటే దీని అర్థం ఏంటి? దట్టమైనటువంటి మబ్బులు ఆకాశంలో గనక కమ్ముకుని ఉన్నట్లయితే నెమళ్ళు చక్కగా పురివిప్పి ఆనందంతో నాట్యం చేస్తాయి. అదేవిధంగా శ్రీమాత యొక్క కరుణ అనేటువంటి ఘనాఘనము అంటే ఆ మేఘము గనక పట్టినట్లయితే వర్షం పడబోయే ముందు దట్టంగా అలుముకున్నటువంటి మేఘాలు ఉంటాయి చూసారా, వాటిని చూసి నెమళ్ళు ఏ విధంగా పురివిప్పి నాట్యం చేస్తూ ఉంటాయో ఆనందంతో భక్తుల యొక్క హృదయాలు కూడా ఆ విధంగా పురివిప్పి నాట్యం చేస్తూ ఉంటాయన్నమాట శ్రీమాత అనుగ్రహం కోసం తపించేటువంటి వాళ్ళకి. అందుకని భాగ్యాబ్ధి chandrika భక్త చిత్త keki ఘనా ఘన, keki అంటే నెమళ్ళు. రోగపర్వత దంభోళిహి, ఇదండి చాలా ప్రధానమైనటువంటిది. ఇంకొకటి, ఎన్నో రోగాలు, ఎన్ని రకాలైనటువంటి రోగాలు ఉన్నాయి. శారీరకంగా అనుభవించేటువంటి రోగాలు, మానసికంగా అనుభవించేటువంటి రోగాలు. ఈనాడు రోగాలకి అసలు ఒక వయస్సుతో కూడా నిమిత్తం లేదు. ఇంతకుముందు వృద్ధాప్యంలోనే రోగాలు వచ్చేవి అని చెప్పి అంటూ ఉండేటువంటి వాళ్ళు. అందుకని రోగ పర్వత దంభోళిహి, ఈ రోగాలు పర్వతంలాగా ఉంటే దాని మీద దంభోళి అంటే పిడుగుపాటు, లేకపోతే వజ్రాయుధము, ఈ రెండు కూడా చెప్పుకోవచ్చు. ఎంత పెద్ద పర్వతమైనా సరే పెద్ద పిడుగు గనక పడ్డట్లయితే ముక్కలైపోతుంది. అదేవిధంగా వజ్రాయుధము అని గనక చెప్పుకున్నట్లయితే నరికి వేస్తాడు ఇంద్రుడు వజ్రాయుధంతో పర్వతాల రెక్కలని. ఒకప్పుడు ఈ విధంగా జరిగింది. పర్వతాలకి రెక్కలు ఉండేవట ఒక కాలంలో. ఆ రెక్కలను తెగగొట్టాడు మహేంద్రుడు తన యొక్క వజ్రాయుధం చేత. ఆ విధంగా రోగపర్వత దంభోళి, రోగాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మానసికంగా కానీ శారీరకంగా కానీ తల్లి నామస్మరణ నిత్యము మనం చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ పర్వతాలాంటి రోగాలన్నీ కూడా నాశనమైపోతాయి. ఇదంతా కూడా ఫలితం అండి. రోగపర్వత దంభోళి మృత్యుదారు కుఠారిక. mrutyuvu అనేటువంటి దారువు అంటే కట్టె. ఈ కట్టెను నరకటానికి కుఠారిక అంటే గొడ్డలి, గొడ్డలి లాంటిది srimatha. అంటే srimatha దయ గనక ఉన్నట్లయితే mrutyuvu ఎక్కువగా బాధించదు, అనాయాసంగా వెళ్ళిపోతాడనమాట ఆ జీవుడు శరీరాన్ని వదిలేసి. ఎవరికైనా మరణం తప్పదు, అంటే mrutyuvu ఉండదా అని చెప్పి ప్రశ్నించకూడదు ఇక్కడ. mrutyuvu ప్రతి వాడికి కూడా ఉంటుంది. అయితే ఏమని కోరుకోవాలి మనం? తల్లి కరుణ కనుక ఉన్నట్లయితే అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పరమేశ్వర అని కదా భక్తులంతా కూడా వేడుకుంటూ ఉండేది పరమేశ్వరుణ్ణి. పరమేశ్వరుడైతే ఏమి, పరమేశ్వరి అయితే ఏమి, ఇక్కడ చాలా తేలికగా ఈ జీవుడు దేహాన్ని వదిలిపోయేటట్లుగా srimatha చూస్తుందన్నమాట, ఆ జీవి ఎక్కువగా బాధపడకుండా. అందుకని ఇక్కడ మృత్యుదారు కుఠారిక. కాబట్టి ఎంత గొప్ప ఫలితాన్ని, దోషహరమైనటువంటి నామాలు, ఎంత గొప్ప ఫలితాన్ని ఇచ్చేటువంటి నామాలు srimatha యొక్క నామాలో చూడండి. ఆ తత్వము చెప్తూ ఉన్నారు, మనకు అర్థం కావాలి అని చెప్పి చక్కని ఉపమానాలతో ఇక్కడ పోల్చి చెప్తూ ఉన్నారు. తద్వారా వచ్చేటువంటి ఫలితము కూడా ఇందులోనే నిక్షిప్తమై ఉన్నదన్నమాట. కాబట్టి సర్వదోషాలు, సర్వరోగాలు, సర్వవ్యాధులు ఇవన్నీ కూడా నశించిపోవటానికి ఈ రెండు శ్లోకాలు అద్భుతంగా పనిచేస్తాయి. అందుకని ఎప్పుడు కూడా శ్రీమాతని మనం తలుచుకుంటూ ఉండాలి. ఈ రెండు శ్లోకాలని మళ్ళీ ఒకసారి మనం పఠనం చేసుకుందాం. భవదావ sudhavrushti paparanya దవానల దౌర్భాగ్యతూల వాతూల జరాధ్వంతర విప్రభ భాగ్యాబ్ధి chandrika భక్త చిత్త keki ఘనా ఘనా రోగపర్వత దంభోళిర్మృత్యుదారు కుఠారికా. తర్వాతి భాగంలో మరొక రెండు శ్లోకాలు మళ్ళీ చదువుకుందాం srimatha అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.